నీ పరిశుద్ధతను పట్టించుకోలేదు, నీ పవిత్రతను పట్టించుకోలేదు తండ్రి, నన్ను మన్నించు. తల్లి అండి, ఒక తల్లి విశ్వాసి అండి, చర్చికి పోయే విశ్వాసి, విపరీతంగా జ్వరం, చలి జ్వరంతో గడగడ గడగడగడ వణికిపోతుంటే కొంచెం అట్లా నూనె రాసి ప్రార్థన చేస్తే చెమటలు పట్టిందండి. బిళ్ళ వేసుకుంటే కదండి, డోలో వేసుకుంటే కదండి చెమటలు పట్టాలి. గడగడ గడగడ వణికిపోతా దుప్పటి కప్పినా ఆగంత చలి గమ్మిస్తే నూనె తీసుకొచ్చి ఉండినైనా ప్రార్థన చేస్తానని విశ్వాస అండి, విశ్వాసి. ఆ నూనె తీసుకొచ్చి నుదుటను సిలువేసి ప్రార్థన చేసింది, ప్రభా బిడ్డను స్వస్థపరిచాయా, అల్లాడిపోతున్నాడని. హాయిగా నిద్రపోయా. నాకే సేవకుడిని కావాలా, విశ్వాసినప్పుడు చర్చికి పోతున్నా, ఆమె చర్చికి నాతో పాటు వచ్చింది. జస్ట్ అట్లా ప్రేయర్ చేసిందండి, అంతే నిద్రపోయా. మెలకువచ్చి లేచి చూస్తే ఒళ్ళంతా చెమటలు బట్టి జ్వరం గిరం చలి గిలి మొత్తం పోయిందండి. ఆ చేతికి ఎంత కృపనిచ్చాడో చూడండి దేవుడు. నేను ఆమెని బాగా కనిపెట్టాను. పచ్చి బూతులు తిడతాడు తన భర్త, పచ్చి కూతలు కూస్తాడు తన భర్త. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా నోరు తెరిచి ఆయన ఒక్క మాట అనలా. ఆమె నోరు తెరిచి ఒక్క దూషణ చేయలా. పరమ నీచాతి నీచంగా దూషిస్తాడు, కానీ ఒక్క మాట అనలా. ఆయన ఒక పక్క తిడుతుంటే ఇటు తిరిగి ఏసయ్యో నీకు స్తోత్రం అనుకుంటుంది ఆమె. యథార్థంగా చెబుతున్న దేవుని సన్నిధిలో, ఏసయ్యా నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం ప్రభా, ఆ బిడ్డకు తెలియదులేయ్యా, వదిలేసే తండ్రి అనుకుంటుంది. నా అబద్ధాలు చెప్పట్లే, నేను చూసింది చెప్తున్నాను. నోరు జారి మాట్లాడలా. ఆమె పలికిన మాటలు నా తండ్రి నెరవేర్చాడు. ఆమె చేసిన ప్రార్థనలకు వెంటనే జవాబులు ఇచ్చాడు. ధన్యురాల్ని చేశాడు ఆమెని. ఏమ్మా నువ్వెందుకు ఉండకూడదు? నీ సమాజానికి నువ్వు అలా తయారైతే ఎంత బాగుండు, ఎంతమంది జీవితాలు వెలిగించబడతాయి. ఏదమ్మా పవిత్రత? నువ్వు వాస్తవాలు ఎరిగిన వ్యక్తి అయి ఉండి నటనలు చూస్తావా? పాపాన్ని ప్రేమిస్తావా? లోకాన్ని ప్రేమిస్తావా? నువ్వు పరిశుద్ధురాలివి కదూ, నువ్వు పవిత్రురాలివి కదూ, నువ్వు పవిత్రుడివి కదూ, పరిశుద్ధాత్మ నివాసానివి కదూ. ప్రార్థన చేయి, దేవా ఇది మొదలుకొని నేను అలా తయారు కావాలి తండ్రి. నా పాద ధూళి, నా చేతి స్పర్శ, నా సర్వ శరీరము పవిత్రమగునట్లు, ఆ ఇతరులకు ఆశీర్వాదకరమగునట్లు నన్ను మార్చు దేవా. నిజమే ప్రభువా, అదే భక్తి, అదే జీవితం, పది మందికి ఉపయోగపడిందే లైఫ్. నేను తయారు కావాలి, నేను కంట్రోల్ చేసుకుంటాను. నాకు శక్తి నీవు, నాకు బలాన్ని నీవు, నా నోటిని కాచుకుంటా, నా కంటిని కాచుకుంటా, నా హృదయాన్ని కాచుకుంటా, నా చెవులను కాచుకుంటా, నా నడతలను శుద్ధి చేసుకుంటా. నా తండ్రి నాకు బలాన్ని ఇవ్వు. నేను ఒప్పుకుంటున్నా, కప్పుకోట్లా, నా తప్పులు ఒప్పుకుంటున్నా. నేను లోకంతో సాంగత్యం చేస్తున్నా, నాకు తెలియదు.
నేను గ్రహించలేదు పరిశుద్ధత ఎంత సీరియస్ అని, పవిత్రత ఇంత సీరియస్ అని నేను పట్టించుకోలేదు. ఈరోజు నాతో స్ట్రైట్గా మాట్లాడుతున్నావు, నన్ను దయచేసి క్షమించు దేవా, నేను దిద్దుకుంటాను, నేను సరి చేసుకుంటాను.
ఈరోజు నాతో స్ట్రైట్గా మాట్లాడుతున్నావు, దయచేసి క్షమించు దేవా, నేను దిద్దుకుంటాను, నేను సరి చేసుకుంటాను.
భక్తి పరుడు భక్తురాలు అన్న మాటకు తగినట్లుగా నేను జీవిస్తాను, నన్ను బలపరచు.
భక్తి పరుడు భక్తురాలు అన్న మాటకు తగినట్లుగా జీవిస్తాను, నన్ను బలపరచు.